Repu mangalavaram. Mangalavaram రోజు ఒక్క రావి ఆకుతో ఇలా చేసి చూడండి, ఇంట్లో డబ్బే డబ్బు. దైవాంగిక వృక్షం అయినటువంటి రాగి ఆకుతో ఏ పరిహారం చేసినా మంచిగా సిద్ధిస్తుంది. డబ్బు చేతిలో నిలవని వారికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. Mangalavaram అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు, మంగళకరమైనటువంటి రోజు. Mangalavaram రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తే గనుక సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని.
అంతేకాదు, ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది, డబ్బుకి లోటు అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. Mangalavaram రోజు లక్ష్మీదేవిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, అలానే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అంటే పాయసం, పులిహోర వంటి వాటిని పెట్టటం ఎంతో శుభ సూచకం అని శాస్త్రం చెబుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం పొందడానికే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, తమ ఇల్లు, తమ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి, విద్య బుద్ధి బాగుండాలి అని కోరుకుంటూ ఎన్నో పూజలు, పరిహారాలు, వ్రతాలను ఆచరిస్తూ ఉంటారు ప్రతి మహిళ. అయితే Mangalavaram రోజు చేసే పూజలకి, పరిహారాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీప్రదమైనటువంటి రోజు, మంగళకరమైనటువంటి రోజు కాబట్టి Mangalavaram రోజు రాగి ఆకుతో ఇలా చేయండి. అలానే రేపు మంగళవారంతో పాటు ఏకాదశి కూడా కలిసి వస్తుంది. ఇలా ఏకాదశి Mangalavaram రోజు రాగి ఆకుతో ఏ పరిహారం చేస్తే ఇంట్లో ధనానికి లోటు ఉండదో తెలుసుకుందాం. ధనం అనేది సంపాదించటం చాలా కష్టంగా భావిస్తూ ఉంటాము. కొంతమంది ధనాన్ని చాలా సులువుగా సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత కష్టపడినా ధనాన్ని అంత ఈజీగా సంపాదించలేరు. కొంతమంది డబ్బు సంపాదించిన వారికి డబ్బు మొదట్లో బాగా ఉంటుంది, కానీ చివరికి ఎంత కష్టపడినా డబ్బు అనేది ఉండదు. అంటే వారి చోటు డబ్బు నిలవదు, లక్ష్మీదేవి స్థిర నివాసం చెయ్యదు. ఎందుకంటే లక్ష్మీదేవి కొన్నిసార్లు పరీక్షిస్తుంది, ఏ వ్యక్తి స్వభావం ఎలా ఉంది అని. మొదట్లో వారి దగ్గర ఉంటుంది, కానీ వ్యక్తి యొక్క స్వభావం నచ్చక అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడు రమ్మన్నా మళ్ళీ రాదు. అలాంటి సమయంలో ముందు బాగా బ్రతికి ఇప్పుడు డబ్బు లేని వారిమయ్యాము అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. మరి స్వభావం ఎలాంటి స్వభావం లక్ష్మీదేవికి నచ్చదు అంటే, ఎప్పుడైనా డబ్బు అనేది మనకు వచ్చినప్పుడు ఆ డబ్బుని చూసి మురిసిపోయి ఇతరులని నిందించడం, బాధ పెట్టడం, నాకే డబ్బు ఉంది అని అహంకారంతో గర్వంతో ఉండటం, ఇలా అమర్యాదగా ప్రవర్తించటం వంటి కొన్ని చెడు పనులను చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇక ఆ తల్లి ఎప్పుడైతే మనల్ని వీడి వెళ్ళిపోయిందో ఆ క్షణం నుండి డబ్బు కూడా మెల్లిమెల్లిగా వీడిపోతూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో చేజారుతూనే ఉంటుంది. అంటే ఇంట్లో అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదా అనుకోని అప్పులు చేయవచ్చు, లేదా అనుకోకుండా ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోవటం, ఇలా ఏదో ఒక సమస్య ఏదో ఒక కారణంతో డబ్బు మెల్లిమెల్లిగా అయిపోతూ వస్తుంది. ఇక మళ్ళీ సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించవు. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ సంపాదించలేరు. అలాంటి వారి భక్తి యొక్క లోపం వల్ల డబ్బు సంపాదించిన వారు కూడా ఆ డబ్బుని జీవితాంతం ఉంచుకోలేరు. అంటే డబ్బు రాగానే ఈ విధంగా చెడుగా ప్రవర్తించటంతో ఆ డబ్బు వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఇక డబ్బు రాకముందు ఎక్కువగా అమ్మవారిని పూజించి డబ్బు వచ్చిన తర్వాత అమ్మవారిని పూజించకుండా, భక్తి లేకుండా, ఎలాంటి మంచి ప్రవర్తన లేకుండా ప్రవర్తించటం, అహంగా మారిపోవడం వంటి పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. మనం ఎప్పుడు ఏ విధంగా పూజించామో, ఎప్పుడు ఎంత భక్తితో ఉన్నామో అంతే భక్తితో అంతే పూజగా ముందుకు కొనసాగుతూ అంతే మంచితనంతో నలుగురికి తోచిన విధంగా సహాయం చేస్తూ మంచి పనులు మంచి మాటలు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ ఆనందంగా ఉండటమే లక్ష్మీదేవి స్థిర నివాసానికి కారణం. ఇది గుర్తించక చాలామంది అహంకారంతో పొగరుతో వారికి ఉన్న మంచి డబ్బుని అలానే మంచితనాన్ని మంచి ఆరోగ్యాన్ని వారి చేజేతులారా పాడు చేసుకుంటూ ఉంటారు. మరి ఇలా చేయకుండా లక్ష్మీదేవిని పూజిస్తూ అందరినీ గౌరవిస్తూ సమాన భావంతో ఉండటం వల్ల లక్ష్మి స్థిర నివాసం చేస్తుంది. మరి రేపు మంగళవారం రోజు రావి ఆకుతో ఎలా చేయాలి, ఏం చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందో చూద్దాం. రాగి చెట్టు అనేది విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. రాగి ఆకులో అత్యధిక ఆక్సిజన్ శాతం కూడా ఉంటుంది. రాగి ఆకుని గుమ్మానికి కట్టడం ఎంతో శుభప్రదం. అంతేకాదు, రాగి ఆకుని గుమ్మానికి కడితే గనుక విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజుల్లో, ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో రాగి చెట్టుని పూజించటం, విష్ణుమూర్తి నామస్మరణ చేయటం, శంకు శబ్దం చేయటం లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అందుకే రేపు ఏకాదశి మంగళవారం రోజు రాగి ఆకుతో ఇలా చేయండి. రాగి ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల డబ్బు ఆకర్షింపబడుతుంది. ఆ లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి స్వామి ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో డబ్బు లేక రకరకాల సమస్యలు అనుభవిస్తూ భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవటం, ప్రేమానురాగాలు లేకపోవటం, చేతిలో చిల్లిగవ్వ మిగలకపోవటం వంటి సమస్యల నుండి బయటపడతారు. ఎంత కష్టపడినా డబ్బు నిలవట్లేదు అని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా రకరకాల సమస్య నుండి బయటపడాలి అంటే రేపు ఏకాదశి అలానే Mangalavaram రోజు రాగి ఆకుతో ఈ పరిహారం చేయండి. ఇక చేతి నిండా డబ్బు నిలుస్తుంది. ఇంతకీ ఆ పరిహారం ఏమిటి, ఏ విధంగా చెయ్యాలి, ఏ సమయంలో చెయ్యాలి అనే కదా మీ సందేహం. అయితే ఆ పరిహారం కోసం కావాల్సింది కేవలం ఒకే ఒక్క రాగి ఆకు. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇక పరిహారాన్ని ఎలా చెయ్యాలి అంటే రేపు సాయంత్రం శుభ్రంగా స్నానాన్ని చేయండి. లేదు మేము స్నానం చేయలేమండి, వీలు కాదు అనుకునేవారు కాళ్ళు చేతులు ముఖం కడిగి తరువాత రాగి చెట్టు దగ్గరికి వెళ్ళండి. కానీ రాగి చెట్టు పైన చెయ్యి వేసే సమయంలో ఖచ్చితంగా మీరు సంధ్యా సమయం దాటక ముందే చేయి వేయాలి. అంటే ఆరున్నర దాటక ముందే ఐదు లోపే ఈ చెయ్యి వేయాలి. ఐదు లోపు రాగి చెట్టు దగ్గరికి వెళ్ళి రాగి ఆకుని కోసుకొని రావాలి. అలా రాగి ఆకుని కోసే ముందు మీరు మీ మనసులో సంకల్పించుకొని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని తలుచుకొని చెట్టుకి నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకొని ఒక రాగి ఆకుని తీసుకొని రావాలి. రాగి ఆకుని ఇంటికి తెచ్చాక శుభ్రంగా డస్టు దుమ్ము వంటిది లేకుండా కడిగి తుడిచి ఆ రాగి ఆకుకి గంధంతో బొట్లను పెట్టి ఆ గంధం బొట్టు పైన కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేసి దానిని ఒక స్టీలు లేదా ఇత్తడి రెండింటిలో ఏదో ఒక ప్లేటుని తీసుకొని ఆ ప్లేటులో రాగి ఆకు పెట్టండి. అవి రెండు మా దగ్గర అందుబాటులో లేవండి, మా దగ్గర గాజు ప్లేటు గాజు గిన్నె ఉంది అండి, గాజు బౌల్ ఉంది అనుకునేవారు గాజు బౌల్తో కూడా చేసుకోవచ్చు. ఈ ఆకుని గాజు బౌల్లో లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టుకొని, ఇత్తడి లేదా రాగిలో పెట్టుకున్నా పర్వాలేదు, రాగి ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఆ ప్లేట్ని మీ బీరువా కింద ఉంచండి. ఆ ప్లేట్ని మీ బీరువా కింద పెట్టాక మీ బీరువా చుట్టూ ఖచ్చితంగా క్లీన్గా ఉండాలి. మీ బీరువా అనేది ఆగ్నేయం దిక్కున ఉండాలి. బీరువా చుట్టుప్రక్కల చెత్తాచెదారం లేకుండా ఉండాలి. బీరువా పై కానీ బీరువా చుట్టూ కానీ చెత్తాచెదారం డస్టు లేకుండా చూసుకోవాలి. బీరువాలో ఉతకని దుస్తులు లేకుండా చూసుకోవాలి. ఈ నియమాలు పాటించి రేపు మంగళవారం రోజు రాత్రి సమయాలలో రావి ఆకుతో ఇలా చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. మరి ఆ రావి ఆకుని ఏం చేయాలండి తర్వాత అంటే, బుధవారం రోజు ఆ రావి ఆకుని పారే నీటిలో వేసేయండి, సరిపోతుంది. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి.